హాయ్ అండి, welcome back to నా చేతిరాతలు యూట్యూబ్ ఛానల్. నా మనసే పార్ట్ త్రీ అయిపోయింది కదా, నెక్స్ట్ పార్ట్ చూద్దామా? నా మనసే పార్ట్ ఫోర్. హరిణీనే చెప్పింది, త్వరలో మీ ఇద్దరికి పెళ్ళంట కదా అంది సౌమ్య. అది అంత పనిగట్టుకుని సౌమ్యతో మాట్లాడినప్పుడే ఇలాంటిదేదో చేస్తుందని అనుకున్నాను. ఏదైతే చెప్పకూడదు అనుకున్నానో అదే చెప్పేసింది. నా గురించి నా పర్మిషన్ లేకుండా ఇష్టం వచ్చినట్టు వాగడానికి వాళ్ళెవరు? ఇలాగే ఊరంతా చాటింపేస్తున్నారా అనుకున్నా కోపంగా. నేనేమి మాట్లాడబోయేసరికి, వెళ్ళు కార్తీక్, వెళ్ళి చూసిరా, తను నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అంది సౌమ్య. వస్తున్న కోపాన్ని అణుచుకుంటూ, చూడు సౌమ్య, అది నీకు చెప్పింది నిజం కాదు. మా ఇద్దరికి పెళ్ళని మేము అనుకోలేదు, వాళ్ళు మాత్రమే అనుకుంటున్నారు అన్నాను తనకి నా బాధ అర్థమవ్వాలని. అదేంటి మీ ఇంట్లో కూడా మాట్లాడేశారని, ఈ మంత్లోనే ఎంగేజ్మెంట్ కూడా అని చెప్పింది హరిణి అంది. అంతా నా కర్మ, అదే అదేం నిజం కాదు, నేను ఒప్పుకోవాలిగా తన్ని పెళ్లి చేసుకోవడానికి అన్నాను. ఏ ఎందుకు ఒప్పుకోవట్లేదు అంది తను. నాకు తనంటే ఇష్టం లేదు అన్నాను. అదే ఎందుకు కార్తీక్, నువ్వంటే తనకి చాలా ఇష్టమని తనతో కాసేపు మాట్లాడితేనే అర్థమైంది నాకు. చూడ్డానికి కూడా బాగుంటుంది, సొంత ఫ్యామిలీ, ఇంకేంటి నీ ప్రాబ్లం చాలా మామూలుగా అడిగింది. కానీ నాకు మాత్రం కోపం వచ్చింది. దీనికోసం రోజూ పిచ్చోడ్లా పడిగాపులు కాస్తున్నా నేను. ఎప్పుడు కనిపిస్తుందా అని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నా. తనతో మాట్లాడడం కోసం ఎన్ని తిప్పలు పడుతున్నా అవేమీ దీనికంటే కనిపించలేదు. ఆ హరిణితో రెండు నిమిషాలు మాట్లాడగానే నా మీద హరిణికున్న ప్రేమ తెలిసిపోయిందంట. అంటే నా ప్రేమ అసలు కంటికే కనపడలేదా అనుకున్నాను. కోపంలో సౌమ్యని ఏమంటాను అని మాట్లాడకుండా ఉన్నాను. అరే మాట్లాడవేంటి అంది మళ్ళీ. నీకు ఊర్లో వాళ్ళందరి మనసులో తెలుస్తాయి కానీ నా మనసు తెలీదా అన్నాను కాస్త కోపంగా. ఇప్పుడు ఎందుకంత కోపం నీకు, నీ మనసేంటి అంది అర్థం కాక. నాకు హరిణి అన్ అంటే పెళ్లి చేసుకునే ఇష్టం లేదు, వేరొకరంటే ఇష్టం అన్నాను ఆమెనే చూస్తూ. తన కళ్ళలో అనుమానం కదలాడింది, కానీ బయటపడలేదు. మనల్ని ఇష్టపడే వాళ్ళని చేసుకుంటే మనమే సుఖపడతాం, తనకి నువ్వంటే చాలా ఇష్టం, ఒప్పుకోవచ్చుగా అంది. నాకింకా మండింది. ఒక పక్క నా ఇష్టం గురించి మాట్లాడుతుంటే దాన్ని కూరలో కరివేపాకులా తీసేసి హరిణి గురించి మాట్లాడుతుందని. అప్పుడే నా ఫోన్ మళ్ళీ మోగింది. చూస్తే హరిణి. ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా కోపం అస్సలు తగ్గలేదు. ఫోన్ విసిరి కొట్టాలనిపించింది. కానీ కష్టం మీద చేతిని అదుపులోకి తెచ్చుకుని కాల్ కట్ చేశాను. అప్పటికే సౌమ్య చూసి, నీకు కాబోయే వైఫ్ కాల్ చేస్తుంది, మాట్లాడుకో అంది నవ్వుతూ.
తన మాటకి, ఆ నవ్వుకి, పొద్దున్నుంచి నాకున్న ఫ్రస్ట్రేషన్కి వాళ్ళందరి మీద కోపం ఒక్కసారిగా బయటకు వచ్చేసింది. సౌమ్య జబ్బ గట్టిగా పట్టుకొని, హే, నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా? నాకు అదంటే ఇష్టం లేదు, నేను ప్రేమించేది వేరొకరిని అన్నాను గట్టిగా. నేను తనని పట్టుకున్న చేతిని చూసి, పిచ్చి పిచ్చి వేషాల యొక్క కార్తీక్, ఊరుకోను, చెయ్యి తీ అని విదిలించుకోబోయింది. ఇక నా కోపం మీటర్ బ్లాస్ట్ అయింది. ఏంటి, నేను పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నానా? అసలు పిచ్చి వేషాలంటే ఏంటో ఇప్పుడు చూపిస్తా, ఏం చేస్తావే అని జబ్బ వదిలేసి తన నడుం చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కున్నా. తను రియాక్ట్ అయ్యేలోపే ఇంకో చేతిని ఆమె మెడ కిందగా పోనిచ్చి ఆమె పెదాలపై గాఢంగా ముద్దు పెట్టాను. రెండు క్షణాలకు కానీ అర్థం కాలేదు తనకి నేనేం చేశానో. అర్థమవ్వగానే మూలుగుతూ రెండు చేతులతో నన్ను తోయడానికి ప్రయత్నించింది. దాంతో నేను మరింత దగ్గరగా లాక్కున్నా. తన శక్తినంతా కూడా తీసుకుని రెండు చేతులతో నా ఛాతీ మీద కొడుతూ దూరం అవ్వడానికి ప్రయత్నిస్తూనే ఉంది. నేను అసలు వదిలిపెట్టలేదు. అలా ప్రయత్నిస్తూనే ఆమె కళ్ళ వెంట నీరు కారింది. అది నన్ను తాకగానే పట్టు సడలించాను. వెంటనే నన్ను తోసేసి నా చెంప పగలగొట్టింది. ఎంత గట్టిగా కొట్టిందంటే చుక్కలు కనిపించాయి నాకు. ఒక పక్కకి వంగిపోబోయి నిల్చున్నాను. దవడ ఎముకలు కదిలిపోయాయేమో అనే డౌట్ కూడా వచ్చింది. సౌమ్య ఏడుస్తూ, ఇందుకే ఇందుకే నేను నిన్ను దూరం పెట్టింది. నేను చేసిన తప్పు కాదు, నీతో నా ప్రవర్తన తప్పు కాదని నిరూపించావు. గెట్ అవుట్ అని నన్ను బయటికి తోసేసి తలుపు దడేల్మని మూసేసింది. అప్పుడు స్పృహలోకి వచ్చా నేను. కోపంలో ఏం చేశానో అర్థమయ్యి నా మీద నాకే అసహ్యమేసింది. తన కన్నీరు గుర్తొచ్చేసరికి నాలో ఇలాంటి మృగం కూడా ఉన్నాడా అనిపించింది. ఛా, ఎన్ని కలలు కన్నాను తనకి సినిమాటిక్ వేలో ప్రపోజ్ చేయాలని, తన దగ్గర మంచి ఇంప్రెషన్ కొట్టేయాలని. అంతా రివర్స్ అయింది. ఇప్పుడు తన దృష్టిలో నేను దిగజారిపోయాను. ఇంకా నా మొహం కూడా చూడదని చాలా బాధేసింది. అవును, ఏమంది? ఇందుకే నీతో దూరంగా ఉంది అని కదా. అలా ఎందుకంది? నేనేం చేయలేదుగా ఇంతకుముందు అనుకున్నాను. మా మొదటి ముద్దు అనుకోకుండా అలా పడిపోయింది. అస్సలు ఊహించిన విధంగా తనని బాధ పెట్టాను. కానీ మామూలుగా అయితే ఈరోజు తనతో నా జీవితంలో జరిగిన దాన్ని సువర్ణాక్షరాలతో రాసుకోవాలనిపించింది. ఇంత మధురమైన క్షణం ఇలా చెప్పుకోవడానికి సిగ్గుపడే పరిస్థితి తీసుకొచ్చాను. అసలు రేపు తన మొహం ఎలా చూడాలో, నా మొహం ఎలా చూపించాలో అర్థం కాలేదు. జీవితాంతం నీకు తోడుగా రక్షణగా ఉంటానని చెప్పాలనుకున్నా నేనే తనకి రక్షణ లేకుండా చేశాను. తప్పు చేసేసా కాబట్టి దాన్ని దిద్దుకోవాలి. నా పశ్చాత్తాపం తనకి తెలియజేయాలి. సౌమ్య నా భార్య, అంతే. ఆ క్షణం నేను మరింత గట్టిగా ఫిక్స్ అయ్యా. ఏం జరిగినా సరే సౌమ్య ప్రేమను గెలిచి తనని నా జీవితంలోకి తెచ్చుకుంటాను అని నిర్ణయించుకున్నాను.
ఆ తర్వాత రెండు రోజులు తను నాకు కనిపించలేదు. ఇంతకుముందు తినేప్పుడైనా కనిపించేది, ఇప్పుడు అది కూడా లేదు. ప్రాజెక్ట్ కూడా రూమ్లోనే చేసుకుంటూ కూర్చుంటుంది. చాలా బాధేసింది. అమ్మమ్మని ప్రతి పూట అడుగుతూనే ఉన్నా సౌమ్య తినిందా లేదా అని. నేను రోజు తినే టైమింగ్స్ ఒకటే, ఆ టైం కన్నా ముందే తినేస్తుందని చెప్పింది. నన్ను చూడ్డానికి చూడకుండా ఉండడానికి అలా చేస్తుందని అర్థమైంది. కానీ నా తప్పుకి క్షమాపణ చెప్పుకోవాలి కదా, ఆ అవకాశం కూడా ఇవ్వట్లేదు. అప్పుడే అక్కడే నా కాలర్ పట్టుకుని ఎందుకు ఇలా చేసావు అని నిలదీసుంటే తన మీద నాకున్న ప్రేమ, పెళ్లి చేసుకోవాలి అని అనుకోవడం చెప్పేసేవాడినేమో. కానీ తన పాటికి తనేదో అనేసి బయటకు గెంటేసింది. తన గదికి వెళ్దామని నాలుగైదు సార్లు తలుపు వరకు వెళ్ళి ధైర్యం చెయ్యలేక తిరిగి వచ్చేసా. నేను ఒక అమ్మాయికి ఇంత భయపడతానని కల్లో కూడా అనుకోలేదు. అయినా నా తప్పే ఉందా, తనది లేదా? నాకు హరిణితో పెళ్ళిష్టం లేదు. వాళ్ళు వాళ్ళ ఇష్టానికి అంటున్నారు అంటే అర్థం చేసుకోదే. అప్పటికే ఎంత కోపంలో ఉన్నా అయినా తన మీద ప్రేమతో చాలా ఓపికగా మాట్లాడా. ఫోన్ రావడం చూసి దాన్ని నా వైఫ్ అంటుందా? తన ప్లేస్ ఇంకెవరికో అలా ఎలా ఇచ్చేస్తుంది? పైగా మాట్లాడుకో అని వేటకారం ఒకటి. తనే నా మాటను వినిపించుకోలేదు. నా తప్పున్నట్టే తన తప్పు కూడా ఉంది. కాకపోతే నాది కాస్త ఎక్కువ అంతే. సరే తప్పు చేశా, చేసుకునేవాడినే కదా, అలా ఎలా కొడుతుంది? అఫ్కోర్స్ నేను ఇంకా ప్రపోజ్ చేయలేదు కాబట్టి తనకి ఈ విషయం తెలియదు అనుకోండి. కొట్టినాక కూడా నేనేమైనా అన్నానా? తన బాధ గురించే ఆలోచించా. సారీ చెప్పాలనుకున్నా, ఛాన్స్ ఇవ్వదే. ఇంకెలా సాల్వ్ చేయాలి నేను దీన్ని అని నన్ను నేను సపోర్ట్ చేసుకున్నా. అంటే తన వైపు ఆలోచించినట్టే కదా, నా వైపు కూడా ఆలోచించుకోవాలి కదా, అందుకనమాట. మళ్ళీ అంతలోనే ఇవన్నీ నాకు తెలిసినవి ఎందుకో తనకు అసలు నాతో మాట్లాడడమే ఇష్టం లేదు. నేను పంతం పడితే తనే తగ్గి నాతో స్నేహం చేసింది. నాకు పెళ్ళనుకుని సరదాగా మాట్లాడింది. ఎవరి మీదో కోపం తన మీద చూపించా. ఫ్రెండ్ అని ఇలాంటి పనులు చేస్తే కాలకుండా ఉంటుందా? ఎవడో వచ్చి ఇష్టం వచ్చినట్టు ముట్టుకుంటే చూస్తూ కూర్చుంటుందా? లేదు, తన తప్పు లేదు అనుకుని నన్ను నేను ఎన్నిసార్లు తిట్టుకున్నానో లెక్కే లేదు. అలాగని మా మొదటి ముద్దుని మర్చిపోలేను, పోలేను కూడా. ఎలాగైతే అది అయిపోయింది. భవిష్యత్తులో మాకదే స్వీట్ మెమరీ అవుతుందేమో, మేం కలవడానికి ఇదే పునాది అవుతుందేమో. కానీ మరీ సినిమాటిక్గా ఆలోచిస్తున్నానేమో అనిపించింది. తర్వాత రోజు కూడా కనిపించలేదు తను. విరవ విరహవేదంతో మరో రోజు గడిచిపోయింది నాకు. రెండో రోజు రాత్రి అమ్మమ్మని వెతుక్కుంటూ పెరటి వైపు వెళ్ళాను. అక్కడ సౌమ్య అమ్మమ్మతో పూలమాల కడుతూ కనిపించింది. తనని చూడగానే నా కళ్ళు మెరిశాయి. నన్ను చూస్తుందేమోనని ఆశగా ఎదురుచూశాను. కానీ తను నా రాకని గమనించి నా మొహం కూడా చూడకుండా ఇష్టం లేనట్టు వేరే వైపుకి తిరిగి కూర్చుంది. బాధగా ఒక నిట్టూర్పు విడిచి వెళ్ళి అమ్మమ్మ పక్కన సెటిల్ అయ్యాను. అమ్మమ్మ ప్రేమగా నా తల నిమిరి ఆకలేస్తుందా నాని అని అడిగింది.
లేదు అంటూ అమ్మమ్మ వడిలో పడుకున్నా. ఎందుకో సౌమ్య నన్నలా చేదరింపుగా చూస్తుంటే మనసుకి చాలా కష్టంగా అనిపించింది. తన రియాక్షన్లో కూడా తప్పులేదు. నేను అలాంటి పని చేశా కదా. మామూలుగా నేను ఎప్పుడూ కూల్గానే ఉంటాను. ఆఫీస్లో కూడా అందరితో నవ్వుతూ మాట్లాడుతూ జోవియల్గా ఉంటా. కానీ కోపం వచ్చినప్పుడు మాత్రం ఎలా బిహేవ్ చేస్తానో నాకే తెలియదు. అమ్మకి ఎప్పుడూ అదే భయం, కోపం వస్తే ఏం చేస్తానో అని. తగ్గించుకోమని, కంట్రోల్లో ఉండమని చాలాసార్లు చెప్పింది. నేను వింటేగా. ఇప్పుడైతే నా కొంప ముంచింది. ప్రేమించడం కాదు కదా, తనతో ఉన్న ఫ్రెండ్షిప్ కూడా పోయింది నా ఆవేశం వల్ల. అసలు సౌమ్య నా గురించి ఏమనుకుంటుందో అని మరోపక్క మనసు పేగులాడుతుంది. ఎప్పుడూ గలగలా మాట్లాడే నేను సైలెంట్గా ఉండడం చూసి మా అమ్మమ్మ, ఏమైంది నాని అలా ఉన్నావు అని అడిగింది. మనసేమీ బాగోలేదు అన్నాను. ఏమైంది నాన్న అంది సౌమ్య కొట్టిన చెంప మీద చెయ్యేసి. కొట్టింది గుర్తొచ్చి కొట్టింది గుర్తొచ్చి సౌమ్య వైపు చూసా. తన పని తను చేసుకుంటుంది. అమ్మమ్మ నేనొకటి అడుగుతా చెప్తావా అన్నాను. అడుగు నాన్న అంది. అసలు నన్నెవరైనా ఇష్టపడతారంటావా అన్నాను సౌమ్యని చూస్తూ. అప్పుడు చూసింది నా వైపు. ఎలా అంటే తనకే గనక శక్తి ఉంటే ఆ కళ్ళతోటి నన్ను భస్మం చేసేలా చూస్తుంది. అలా ఉంది ఆ చూపు. వాటిలో నాపై క్రోధం, అసహ్యం, చికాకు అన్నీ నెగిటివ్ షేడ్స్ కనిపించాయి నాకు ఆ ఒక్క చూపులో. ఎందుకు ఇష్టపడరు కన్నా, నిన్ను చేసుకోవాలంటే అదృష్టం ఉండాలి. చూడడానికి చాలా బాగుంటావు, బాగా చదువుకుని ఉద్యోగం చేస్తున్నావు, అన్నింటికన్నా బంగారం లాంటి మనసుంది. నా మనవణ్ణి చేసుకోవాలంటే రాసి పెట్టుండాలి అని తనలో తనే మురిసిపోతుంది. కాకి పిల్ల కాకి ముద్దు అన్నట్టే సమాధానం చెప్పింది అమ్మమ్మ. కానీ ఆవిడకేం తెలుసు నాకు నచ్చిన వాళ్ళకి నేనెంత వేస్ట్ ఫెలోలా కనిపిస్తున్నానో. అసలు ఒక అమ్మాయి ఎవరైనా తనని ప్రేమిస్తున్నానంటే ఎందుకు వద్దంటుంది అని అడిగాను. నాకున్న డౌట్ని అడిగాను. అబ్బాయి అమ్మాయిని మనస్ఫూర్తిగా ప్రేమించినా కూడా వద్దనడానికి ముఖ్యంగా రెండు కారణాలు ఉంటాయి నాన్న. ఒకటి, తను అప్పటికే ఇంకెవరినైనా ఇష్టపడుతూ ఉండడం. రెండోది, ఆమె చూసిన పరిస్థితుల వల్ల కానీ ఎదుర్కొన్న పరిస్థితుల వల్ల కానీ ప్రేమ మీద సదుద్దేశం లేకపోవడం అంది. అంతేనా? ప్రేమ మీద మంచి ఉద్దేశమే ఉండి తల్లిదండ్రులకి విలువిచ్చే వాళ్ళు కూడా ఉంటారుగా అనుకున్నాను. సౌమ్య ఆ రకం అయి ఉండొచ్చు. అలాగే అమ్మమ్మ చెప్పినవి కూడా తీసుకుంటే సౌమ్య గురించి నాకు తెలిసినంత వరకు తను ఎవరిని ఇష్టపడలేదు. ఈ విషయం ఆమెను చూసిన ఎవరైనా ఇట్టే అర్థమవుతుంది. అంటే తనకి ప్రేమ మీద మంచి ఉద్దేశం లేదనుకుంటా. ఎందుకు లేదు? తనకేమైనా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉందా అని ఆమెనే చూస్తూ ఆలోచించడం మొదలుపెట్టాను. పూలు కట్టడం అయిపోయి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది సౌమ్య. నేను మాత్రం తల తన ఆలోచనల్లో మునిగిపోయాను. నన్ను ఎప్పటికి క్షమిస్తుందో, మళ్ళీ నాతో మా ఎప్పుడు మాట్లాడుతుందో అని ఎదురు చూస్తూ గడిపాను. అదండి నా మనసే పార్ట్ ఫోర్. స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే తర్వాత పార్ట్ కోసం.